హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చిన్న చిన్న వాస్తు అంటే దేవుడి రూమ్ ఎటు సైడ్ పెట్టుకోవాలి, మనము వాస్తు ప్రకారం చిన్న చిన్న వాస్తు ప్రకారము మా మమ్మీ ఉన్నారు, మా మమ్మీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కరెక్ట్గా. తెలిసిన వాళ్ళకైతే ఓకే, ఈ వీడియో తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చేస్తున్నా ఈ వీడియో. మా మమ్మీ అండి చెప్తారు, చెప్పమ్మా ఇది వాస్తు ప్రకారం ఏమేమి ఎట్లా పెట్టుకోవాలి మన వ్యూవర్స్కి అందరికి చెప్పు.
హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. జై శ్రీరామ్ అండి. శ్రీరామ జై రామ జై జై రామ. ఏం లేదండి, ఈరోజు కొంచెం చిన్న చిన్నవి ఏదో కొంచెం చిన్న చిన్న వాస్తు చెప్దామని.
గట్టిగా
పెద్దవాళ్ళకైతే అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళకి, చిన్న వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంచెం వాస్తు చూద్దామని చెప్దామనేసి, సొంత ఇల్లు అయినా రెంట్ ఇల్లు అయినా కూడా కొంచెం వాస్తు ప్రకారంగా ఉంటే ఏదో మనకి తృప్తిగా ఉంటుంది. తర్వాత భగవంతుడి దయండి. మనకి తూర్పు మొహంగా మన మొహం తూర్పుకు పెట్టి భగవంతుడిని తూర్పు సైడ్ గోడకు పెడితే కొంచెం బాగుంటుంది అనేసి శాస్త్రజ్ఞులు చెప్పారు. వంట కూడా అలాగే కదండి. ఫస్ట్ మనం లేవంగానే వంటగదిలోకి పోతాము. వంట కూడా తూర్పుకే ఉండాలి కంపల్సరీ. ఎలాంటి ఇల్లు అయినా సరే వంట మాత్రం తూర్పుకే ఉంటుంది. అదే పొద్దున్న లేవంగానే మనం వంటింట్లోకి వెళ్తాం కదండి. మామూలుగా మన ఫేస్ తూర్పు వైపు ఉండాలి, తూర్పు గోడకి స్టవ్ ఉండాలి. అది అయిపోయిన తర్వాత పూజ గది, ఈ రెండు ఇంపార్టెంట్ కదండి మనం ఇల్లు అన్న తర్వాత. దేవుడు పూజ గది కూడాను మన ఫేసు తూర్పుకు పెట్టి భగవంతుడు మనకి ఎదురుగ్గా ఉంటే అది బాగుంటుంది అని అంటారు. అవకాశం ఉండేవాళ్ళు చాలామంది 90% ఇలాగే పెట్టుకుంటారు. అవకాశం లేని వాళ్ళు వెస్ట్ చిన్న చిన్న చేంజెస్ చేసుకొని వెస్ట్ ఫేస్గా కూడా పెడతారు.
చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటారు.
దేవుణ్ణి తూర్పు ఫేస్కి పెట్టేసి మన ఫేస్ వెస్ట్కి ఉండేటట్టు. ఇంకా వీలు కానప్పుడు ఏం చేస్తాము, అలాగే పెట్టుకోవచ్చు. ఏది ఏమైనా కూడా మనం మనసుతోటి చేస్తే అంతా బాగానే ఉంటుందండి. మన మనస్ఫూర్తిగా మనసంతా లగ్నం చేసి దేవుడి మీద మనం పూజ చేసుకుంటే బాగుంటుంది.
కొంతమంది నార్త్కి సౌత్కి పెడతారు కదమ్మా, అట్లా ఏమైనా పెట్టుకోవచ్చా? నేను చూసా కొంత విజయవాడలో కొన్ని ఇల్లులు, అట్లా ఏమైనా పెట్టుకోవచ్చా?
అసలు 99% దక్షిణానికి ఉత్తరానికి పెట్టరమ్మా.
ఓకే.
పెడితే మన ఫేస్ తూర్పు కన్నా పెట్టాలి, పడమట కన్నా పెట్టాలి.
ఓకే.
ఈ రెండు బాగా వర్తిస్తాయి. ఇంకా తర్వాత ఇక రెంటిళ్ళు అంటారా, ఇంకా ఎవరెవరు ఒపీనియన్, ఇక పద్ధతి అయితే శాస్త్రం అయితే ఇది చెప్తుంది అలాగా. ఇంకా బీరువా విషయానికి వస్తే కుబేరుడు తూర్పు ముఖంగా ఉంటారు అని అంటారు కదా. అలనాడు వెంకటేశ్వర స్వాములు అంతటా వారే కుబేరు దగ్గరకు వచ్చి అప్పు తీసుకున్నాడంటే ఆ కుబేర స్వామి ఉత్తరానికి తిరిగి ఉంటాడు, అందుకని అందరికీ డబ్బు ఇవ్వగలిగాడు అనేసి ఒక శాస్త్రం ఉంది. అలాగే మన బీరువాలు కూడాను ఉత్తరముఖంగా పెడితే చాలా కలిసి వస్తుంది, ధనం అన్నీ వృద్ధి అవుతాయి అని అంటారు. అది ఉత్తరముఖం వీలు కానోళ్ళు తూర్పు ముఖంగా అయినా కూడా పెట్టుకోవచ్చు. మనం పడుకునే బెడ్ విషయానికి వస్తే అది దక్షిణానికి తల పెట్టాలండి. దక్షిణానికి వీలు కాకపోతే పడమటికి పెట్టాలి. అంతేగాని ఉత్తరానికి తూర్పుకి తల పెట్టొద్దు అంటారు. తూర్పు దున్నపోతు కూడా తల పెట్టదు అంటారు. ఉత్తరానికి కూడాను పెట్టారంట. అలనాడు సాంబశివుడు విఘ్నేశ్వరుడు ఆ ఏనుగు రూపంలో ఉండి ఉత్తరం మొహం పెట్టి నిద్రపోతుంటే శివయ్య వచ్చేసి అది ఖండించేసి తీసుకెళ్ళాడంట. అందుకని ఈ శాస్త్రం పెట్టొద్దు, ఉత్తరం మొహం అస్సలు పెట్టకూడదు, ఉత్తరం తల పెట్టకూడదు అని అంటారు నాకు తెలిసి ఇంతవరకేను. తర్వాత ఇక ఇంకా హాల్ అంటారా, ఇక హాల్లో కూడా అంతాను తూర్పు ఫేస్ వాళ్ళు ఉత్తరం ఫేస్ వాళ్ళు అన్నీ చూసుకొని పెట్టాలి. ఇంకో విషయం అండి, ఇప్పుడు మన నక్షత్రాలను బట్టి ఎవరికి ఏ ఫేస్ మెయిన్ గుమ్మం ఏ ఫేస్కు వస్తుందో వాళ్ళు చెప్తారండి. మనం మన నక్షత్రాలు అవి తీసుకొని వెళ్తే కొంతమందికి తూర్పు ఫేస్ కలిసి వస్తుంది అంటారు, కొంతమందికి ఉత్తరం అంటారు, కొంతమందికి దక్షిణం, అట్లాగే పడమట.
ఇంట్లో భార్యాభర్తలు ఓనర్ వాళ్ళ పేరు అది తీసుకొని వెళ్తే వాళ్ళు చెప్తారు గుళ్ళో పంతులు కదా, వాళ్ళ పేర్లను బట్టి.
అంతే. మన మెయిన్ ఇల్లు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేరు మీద ఏ ఫేస్ కలిసి వస్తుందో ఆ ఫేసు మనం కంటిన్యూ చేస్తే బాగుంటుంది. లేదంటే కొంచెం చిన్న చిన్న సమస్యలు అనుభవంగా చెప్తున్నాను నేను, వస్తాయి. అది పేరు ఫలాలను బట్టి ఫేసులు కూడా ఇంటి మెయిన్ గుమ్మం ఫేస్ కూడా అలాగనే చెప్తారు. ఇక మన వీలుని బట్టి మనం వెళ్ళాలి ముందుకు, అంతే. అదే బెడ్రూమ్లో ఇప్పుడు ఎటు తలపెట్టి పడుకోవాలో చెప్పాను కదండి. అలాగే నైరుతిలో బీరువా ఉత్తరం ఫేస్ పెడితే బాగుంటుంది. నైరుతిలో బరువు పెట్టాలంటారు. ఆ నైరుతిలోనే ఎక్కువ సామాన్లు పెట్టాలి. రూమ్కి ఒక ఈశాన్యం ఉంటుంది. ఆ ఈశాన్యంలో ప్రతి రూమ్లో ఈశాన్యంలో బరువు పెట్టకుండా ఉంటే మంచిది. తర్వాత హాల్లో మెయిన్ డోర్ పక్కన తూర్పు ఫేస్ కానీ ఏదైనా ఈశాన్యం వస్తుంది. తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఈశాన్యం ఉంటుంది కదా, ఆ ఈశాన్యం వలన కొంచెం నీళ్ళ చెంబు పెడితే రాగిది బాగుంటుంది. అన్నీ కూడాను ఇది వాస్తులు కొంచెం సరిపోతాయి అని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. ఆ నీళ్లు పెడితే దాని నుంచి వాస్తు కొంతవరకు ఎఫెక్ట్ ఉండదు అనేసి అంటారు.
రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక 1 రూపీ కాయిన్, ఒక ఫ్లవర్. నేను హోమ్ టూర్లో మీకు చూపించాను కదండి, మమ్మీ చెప్పినప్పటి నుంచే నేను స్టార్ట్ చేశాను. మీ హోమ్ టూర్లో పెట్టి చెప్పాను మీకు. రాగి చెంబులో ఒక పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక 1 రూపీ కాయిన్, ఒక ఫ్లవర్ వేసి పెడితే మంచిదంట. మమ్మీ చెప్పినప్పటి నుంచే స్టార్ట్ చేశాను అది.
అది రోజు ఓపికండి రోజు పెట్టే వాళ్ళైతే పర్వాలేదండి. లేకపోతే మంగళవారం శుక్రవారం కూడా పెడితే మంచిది. టైం లేనోళ్ళు ఓపిక లేనోళ్ళు కనీసం మంగళవారం శుక్రవారం అన్నా మార్చాలి ఆ నీళ్ళు.
టైం లేని వాళ్ళు, టైం ఉండి ఇంట్లో ఉండేవాళ్ళు అయితే డైలీ ఆ వాటర్ చేంజ్ చేసేసి ఫ్రెష్గా మళ్ళీ పోసి పెడితే మంచిది అది.
నేను చెప్పాను కదండి, నేను హోమ్ టూర్లో ఆల్రెడీ మీకు చెప్పాను, ఇట్లా ఈశాన్య మూలాన్ని ఇట్లా పెడితే మంచిదని రాగి చెంబులో వాటర్ వేసి నేను హోమ్ టూర్లో కూడా చెప్పాను. చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి ఎట్లా పెట్టాలని నేను చెప్పాను. దాంట్లో సేమ్ ఇట్లానే వాటర్ వేసి పూలు, పసుపు, కుంకుమ, అక్షంతలు 1 రూపాయి కాయిన్ వేసి పెడితే మంచిది అంటారు. చూసారు కదండి, నేను ఒకసారి చూపిస్తాను మమ్మీ ఎట్లా పెట్టారు కింద. ఇట్లా ఈశాన్య మూలాన ఇట్లా ముగ్గులాగా వేసేసి ఇట్లా చిన్న స్టాండ్ డైరెక్ట్ కింద పెట్టద్దు. స్టాండ్ లేకపోయినా కూడా ఏదైనా ఆకేసైనా కూడా పెట్టచ్చు. దాని మీద ఇట్లా వేసి పెట్టేసేయచ్చు అనమాట. అంటే అందరికీ అన్ని స్టాండ్స్ అవి ఉండవు కాబట్టి జస్ట్ ఒక ఆకు, ఏ ఆకైనా సరే వేసి పెట్టేసేయచ్చు. చిన్న ప్లేట్ ఉన్నా కూడా పెట్టేసేయచ్చు.
ఈశ్వరుని పెట్టాలి మళ్ళీ అక్కడ ఈశాన్యం మళ్ళీ ఈశ్వరుడు.
అలా మీకు వీలైతే ఏదైనా దేవుడి ఫోటో పెట్టేసుకోండి. అంటే అందరికీ కన్వీనియంట్ ఉండదు, ఉండేవాళ్ళైతే పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇట్లాగా నువ్వు తెలుసమ్మని కూడా ఎవరు ఎక్కడంటే అట్లా పెట్టేస్తారు కదమ్మా, అది కూడా ఎక్కడ ఎటు సైడ్ పెట్టాలో ఒకసారి చెప్పు.
మన గుమ్మము ఏ ఏ దిక్కునున్నా కూడా తూర్పైనా, ఉత్తరమైన, దక్షిణమైనా, పడమటైనా ఏ దిక్కున మెయిన్ గుమ్మం ఉన్నా కూడా ఆ గుమ్మానికి ఎదురుగానే తులసమ్మను పెట్టాలి. ఎందుకంటే తులసమ్మ వాకిట్లో ఉంటే మన ఇంట్లోకి దుష్ట శక్తులు రావు. అది మెయిన్. ఆ తులసమ్మ అంటేనే అసలు ఆమె సకల దేవతలు ఉంటారు. అందుకని మనకి దిక్కులతో పని లేదు, మన గుమ్మంకి ఎదురుగ్గా తులసమ్మ ఉంటే చాలు, అంతా మంచిగా ఉంటుంది. ఏ దుష్ట శక్తులు మనకి ఇంట్లోకి రావు, వాకిట్లోకి.
ఈరోజు వీడియో అయితే ఇదండి. అంటే వెనకటోళ్ళు పెద్దవాళ్ళకి తెలుస్తుంది కానీ ఇప్పుడు వాళ్ళకైతే అన్నీ కరెక్ట్గా తెలియవు కదా. సో మమ్మీకి అన్నీ తెలుస్తుంది అనేసి నేను మమ్మీ దగ్గరికి వచ్చా వనస్థలిపురము. సో ఇప్పుడు పిల్లలకి అన్నీ తెలియవు కానీ నాకు కూడా ఆల్మోస్ట్ కొన్ని కొన్ని తెలియవు. సో తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు కదా అనేసి ఒక వీడియో చేశాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఏమైనా ఎటువైపు ఉండాలో నాకు కామెంట్లో చెప్తే నేను అవి కూడా మీకు వీడియో ఒకటి చెప్తాను. ఏదైనా డౌట్స్ ఉంటే మీకు అదేమైనా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళైతే లైక్ కొట్టి చూడండి, చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మీకు ఇంకా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఏమైనా కావాలంటే కూడా షేర్ చేయండి.